నమస్తే అండి, నేను doctor Ratnakar, consultant orthopaedic surgeon, Apollo hospitals, Hyderabad. Hip replacement ఈ మధ్యకాలంలో చాలా మందికి చేసే ఆపరేషన్ అయిపోయిందండి. కోవిడ్ తర్వాత ఈ ప్రాబ్లం చాలామందికి పెరిగింది. ఏవాస్కులర్ నెక్రోసిస్ అన్న పదం, ఎందుకంటే చాలామంది నడుము నొప్పి లేకపోతే మోకాలు నొప్పి అని చాలామంది చాలా కాలం తిరుగుతూ ఉంటారు. వాళ్ళకి గ్రాయిన్ పెయిన్, వెనకాతల భాగంలో పెయిన్ స్టార్ట్ అయిన తర్వాత కానీ నాకు హిప్లో ప్రాబ్లం ఉందని చాలామందికి తెలియదు. దానివల్ల మూమెంట్స్ ఆగిపోవడం, దీన్ని ఏవిఎన్ అంటాం. ఏవిఎన్ అన్నది కోవిడ్ ముందు కూడా చాలామందికి ఉండేదండి. ఇరవై నుంచి ముప్పై సంవత్సరాలు పిల్లలకి, కుర్రవాళ్ళకి ఎక్కువగా, లేడీస్ అవనివ్వండి, జెంట్స్ అవనివ్వండి కంటే వచ్చే అవకాశం ఉంది. దానికి ఇడియోపాథిక్ అంటాం, అంటే ఏ కారణం లేదు. చాలామందికి ఇది స్టిరాయిడ్స్ ఎక్కువ వాడే వాళ్ళకి, ఆస్తమా చిన్నప్పటి నుంచి వాడుతున్నాను, లేకపోతే స్టిరాయిడ్స్ వేరే కారణాలు, వేరే డిసీజ్ వల్ల ఇచ్చే వాళ్ళకి కూడా వచ్చే అవకాశం ఎక్కువ ఉంది. కోవిడ్ తర్వాత చాలామందికి నేను నాకు కోవిడ్ వచ్చినట్టు కూడా తెలియదండి, నేను చెక్ చేసుకుంటే నెగిటివ్ వచ్చింది, అయినా నాకు ఈ ప్రాబ్లం ఎందుకు వచ్చింది అన్న కూడా చాలామంది ఉన్నారు. దీనికి కారణం వ్యాక్సినా లేకపోతే మందులు వాడారా, మందులు లేక అన్నది చాలా నిర్ధారించుకోవడానికి చాలా కష్టం. వచ్చిన వాళ్ళకి ఏం చేయొచ్చండి, నాకు బ్లడ్ సప్లై పెరిగిపో పెరగాలి, నేను మంచిగా అవ్వాలి అనుకున్న వాళ్ళకి చాలామంది దీనివల్ల సఫర్ అవుతూనే ఉంటారు. ఈ ఫోర్ స్టేజెస్లో జరుగుతుంది. ఎంఆర్ఐలో ఒకటి రెండు స్టేజెస్ తెలుస్తుంది, ఎక్స్రేలో మూడు నాలుగు కూడా తెలిసిపోతూ ఉంటాయి. వాళ్ళ నడకలో తేడా వస్తుంది. నేను డాక్టర్ చెప్పారండి నీ రీప్లేస్మెంట్ చేసుకోవచ్చా, అంటే దానివల్ల నాకు లైఫ్ ఆగిపోతుందా చేసుకుంటే. Hip replacement అన్నది తుంటి అరిగిపోతే, హిప్ హిప్ జాయింట్ అరిగిపోయినప్పుడు ఏవిఎన్ అవనివ్వండి, ఆర్థరైటిస్ అవనివ్వండి, ఒక స్టేజ్ తర్వాత మంచిదే. దానికి చేసుకుంటే మీకు ఏ కార్యక్రమం ఆగిపోదు, అంటే ఏ యాక్టివిటీ కూడా ఆగిపోదు. చేసుకుంటే నేను నడవచ్చా, మెట్లు ఎక్కొచ్చా, ముందుకు వంగొచ్చా, నేను డ్రైవ్ చేసుకోవచ్చా అని ఈ అపోహలు చాలామందికి ఉంటాయి. ఆపరేషన్ మీరు చేసుకునేది hip replacement నొప్పి తగ్గడానికి, ముందులాగా అన్ని పనులు చేసుకోవడానికే తప్ప అది ఆగిపోదు లైఫ్. ఆపరేషన్ చేసుకున్న తర్వాత ఫస్ట్ పెయిన్ రిలీఫ్, రెండో రోజే నడవచ్చు. ఇదేమి మంచం మీద రెస్ట్ తీసుకోవాలి, ఇంతకాలం తర్వాత నేను పనులకు వెళ్ళాలని లేదు. ఎప్పుడైతే మీరు యాక్టివిటీ పెరుగుతుందో వారం పది రోజుల తర్వాత మీ పనులన్నీ స్టార్ట్ చేసుకోవచ్చు. దీంట్లో రెస్ట్ అంటూ లేదు, రోజు నడవటమే. ఫస్ట్ మీకు పెయిన్ రిలీఫ్ వస్తుంది, తర్వాత కండరాలన్నీ కొంచెం సాగడానికి, చాలా కాలం మీరు ఏమీ యాక్టివిటీ లేకుండా ఉన్నారు అంటే కండరాలు సాగిపోవు వెంటనే. ఈ నొప్పులు కొంతమందికి ఉంటాయి, అది క్రమేపీ తగ్గిపోతూ ఉంటుంది. ఫస్ట్ రిలీఫ్ వచ్చేది నడవగానే నాకు పాతపు నొప్పి పోయింది అనుకుంటా. కండరాలకి ఇంకొంచెం సాగాలి అన్నప్పుడు, ఎందుకంటే చాలామంది ఎక్సర్సైజ్ చేయరు, నొప్పి వల్ల మన కండరాలు క్షీణించిపోతాయి. ముందుకు వంగాలన్నా చేయొచ్చు, మెట్లు ఎక్కడానికి, డ్రైవింగ్ చేయడానికి ఏ ప్రాబ్లం లేదంటే అన్ని పనులు మీరు చేసుకోవచ్చు. ఒకటే ఎక్కువగా రీప్లేస్మెంట్ చేసిన తర్వాత మనం చెప్పేది ఏంటంటే స్క్వాట్ చేయొద్దు, కింద కూర్చోవద్దు, క్రాస్ లెగ్ చేయొద్దు అని చెప్తూ ఉంటాం. ఎందుకంటే అది డిస్లొకేట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అదే తప్ప చాలామంది అడుగుతూ ఉంటారు, ఎంతకాలం మన్నిక వస్తుందని నేను చేసుకుంటే, ఇప్పుడు చేసుకుంటే తక్కువ. ఎప్పుడు మంచిదేనండి, ఎందుకంటే ఇప్పుడు మీరు యుక్త వయసులో ఉన్నప్పుడు ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు ఉన్నప్పుడు నీకు మోకాలు తుంటి అరిగిపోయింది, హిప్ అరిగిపోయింది, నొప్పితో ఒక ఐదు సంవత్సరాలు లీడ్ చేస్తారు. ఈ ఐదు సంవత్సరాల జీవితం మళ్ళీ మీకు తిరిగి రాదు.
Hip replacement మన్నిక ఎంతకాలం అని చాలామంది అడుగుతుంటారు. అది ఇరవై అవనివ్వండి, ముప్పై సంవత్సరాలు అవనివ్వండి, మీకు ఇరవై నుంచి ముప్పై సంవత్సరాల జీవితం చూస్తున్నారు. ఆ తర్వాత ప్రాబ్లం వస్తే దాన్ని రెక్టిఫై చేసే టెక్నిక్స్ కానీ ఆపరేషన్స్ కానీ చాలా ఉన్నాయి. ఫస్ట్ అయితే మీరు లీడ్ చేయాల్సింది ఇప్పుడున్న లైఫ్. ఇప్పుడు లీడ్ చేస్తేనే మీరు ముప్పై సంవత్సరాల తర్వాత జీవితం గురించి మాట్లాడుతున్నారు. అశ్రద్ధ చేసి చాలామంది వస్తుంటారు, దానివల్ల నడుములో లోపాలు పెరగడం. సో hip replacement వల్ల రికవరీ మంచిగానే ఉంటుందండి, అన్ని పనులు చేసుకోవచ్చు. ఇది చేయకూడదు అన్నది అపోహే. ఓన్లీ ఏంటంటే స్క్వాటింగ్ చేయకూడదని చెప్తాం. మెట్లు ఎక్కడానికి కానీ, డ్రైవింగ్ చేసుకోవడానికి కానీ, రొటీన్గా లైట్ జాగింగ్ చేసుకోవడానికి కానీ ఏ ఇబ్బంది లేదండి. లైఫ్ స్టైల్ బెటర్గా ఉంటుంది. ఈ అపోహ వదిలేసి ఎంతకాలం మన్నిక అన్నది, ఎందుకంటే ఇరవై సంవత్సరాలు రానివ్వండి, ముప్పై సంవత్సరాలు రానివ్వండి, మీకు ఇరవై సంవత్సరాల జీవితం ముందు జరగాలి. ఒకవేళ మన్నిక లేదు, ఇరవై సంవత్సరాల తర్వాత ప్రాబ్లం వచ్చింది అని అంటే దాన్ని రెక్టిఫై చేసే టెక్నిక్స్, సర్జరీస్ కూడా చాలానే ఉన్నాయి. బెడ్ రిడెన్ అయ్యే అవకాశాలు చాలా తక్కువ. సో సఫర్ అవడం కన్నా దానికి సొల్యూషన్ వెతుక్కొని లైఫ్ని లీడ్ చేయడం ఇంపార్టెంట్ అండి.